మధ్యాహ్నం భోజనం పెట్టి స్కాలర్షిప్పులు అందిస్తూ సంవత్సరానికి రెండు జతలా బట్టలు ఇస్తుంది, జతలా బట్టలు ఇస్తుంది, జతలా బట్టలు ఇస్తుంది. క్రమశిక్షణకు మారు పేరుగా విద్యార్థులను తీర్చిదిద్ది జీవితాలలో వెలుగులు వెన్నెలై కురిపిస్తుంది, వెన్నెలై కురిపిస్తుంది, వెన్నెలై కురిపిస్తుంది. అమ్మ పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా.
ఈరోజు బడిబాట కల్లూరు మండల ప్రచార యాత్ర ఈరోజు బత్తులపల్లి గ్రామంలో జరుగుతుంది. ఈ కార్యక్రమంలో జెడ్పిహెచ్ఎస్ బత్తులపల్లి ఉపాధ్యాయులు, అదేవిధంగా పిఎస్ బత్తులపల్లి ఉపాధ్యాయులు, పేరెంట్స్, విద్యార్థులు అందరూ పాల్గొంటున్నారు. ముఖ్యంగా మీకు ఒక విషయం చెప్తామండి, మీరు ప్రధానంగా మీ ఊరి సర్కారు బడిలో ఉన్నటువంటి ఉపాధ్యాయుల మీద నమ్మకం ఉంచండి. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకి ప్రభుత్వ బడి మాత్రమే ఖచ్చితమైనటువంటి మార్గం. ఒత్తిడి లేని ఆటపాటలతో కూడినటువంటి విద్య మీకు ప్రభుత్వ పాఠశాలలోనే లభిస్తుంది. మరి ఈ విషయాన్ని గమనించి మీ పిల్లల్ని మీ ఊరి ప్రభుత్వ బడిలో మాత్రమే చేర్పించండి. ఆటపాటలతో కూడినటువంటి ఒత్తిడి లేని గుణాత్మక విద్య మీకు కేవలం ప్రభుత్వ పాఠశాలలోనే లభిస్తుంది. ఎంతో అనుభవం, అర్హత ఉన్నటువంటి ఉపాధ్యాయులు మీ ఊరి పాఠశాలలో ఉన్నారు. మన ప్రభుత్వం కూడా అనేక రకాలైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పిస్తా ఉంది. ముఖ్యంగా మీరు ప్రైవేట్ స్కూళ్ళకి ఇంగ్లీష్ మీడియం వెళ్తుంటే ప్రభుత్వ పాఠశాలలో కూడా ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడం జరిగింది. పిల్లలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు మన ఊరు మనబడి, అమ్మ ఆదర్శ పాఠశాల, ఇలా ప్రతి తరగతి గదికి నాలుగు ఫ్యాన్లు, నాలుగు ట్యూబ్ లైట్లు, డిజిటల్ బ్లాక్ బోర్డులు, అనేక రకాల సదుపాయాలు ప్రభుత్వం కల్పించడం జరిగింది. పిల్లలు ఆరోగ్యంగా ఉండడానికి ఎండిఎం, రాగి జావా, అదేవిధంగా ప్రతి నెల విద్యార్థుల యొక్క ఆరోగ్య పరీక్షలు, ఆటపాటలతో కూడినటువంటి విద్య, వెనుకబడినటువంటి విద్యార్థుల మీద ప్రత్యేక శ్రద్ధ చూపించడం, ఉచిత పాఠ్య పుస్తకాలు, ఉచిత నోటు పుస్తకాలు, రెండు జతల యూనిఫామ్స్, మరి పిల్లలకి గ్రంథాలయ సదుపాయం, ఇలాంటి అనేక రకాలైనటువంటి మరొక సదుపాయాలు మనకి ప్రభుత్వ పాఠశాలలోనే లభిస్తాయి. మరి మీ ఊరి పాఠశాలలో ఎంతో అనుభవజ్ఞులైనటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు, అంకిత భావం కలిగినటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు, ఉత్తమ విద్యార్హతలు కలిగినటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. మీ పిల్లలకి ఎలా బోధిస్తే వాళ్ళు నేర్చుకుంటారో ఖచ్చితంగా తెలిసినటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. మరి ఇంతటి మంచి ఉపాధ్యాయ బృందం ఉన్నటువంటి మీ పాఠశాలలో మీ పిల్లల్ని చేర్పించండి. మీరు పాఠశాలకు వెళ్ళి మీ పిల్లలకి చదువు వస్తుందా రావట్లేదా అని ఉపాధ్యాయులను ప్రశ్నించండి. మీ పిల్లల యొక్క చదువు ఏ విధంగా కొనసాగుతుంది పాఠశాలలో అని మీరు పాఠశాలకు వెళ్ళి తెలుసుకోండి. ఒకవేళ పిల్లలు వెనకబడి ఉన్నట్లయితే దానికి కారణం తెలుసుకొని ప్రతిరోజు పిల్లలకి పాఠశాలకు పంపించండి. చదువు రాకపోతే ఉపాధ్యాయులను అడగండి, మేము ప్రతిరోజు పాఠశాలకు పంపిస్తున్నాం, మా పిల్లలకు చదువు ఎందుకు రావట్లేదు, లోపం ఎక్కడుందో తెలుసుకొని ఉపాధ్యాయులు ఆ ఆ విద్యార్థుల పట్ల ప్రత్యేక శ్రద్ధతో వారు మంచిగా చదువుకునేటట్లు చేస్తారు. మీరు చేయాల్సింది ఒకటే పని, పిల్లల్ని ప్రతిరోజు బడికి పంపించడం. అదొక్కరు చేస్తే చాలు, మిగతా పని అంతా మన ఉపాధ్యాయులు చూసుకుంటారు. ఈ విషయాలన్నీ మీకు తెలియనివి కావు, కానీ ఒకసారి గుర్తు చేద్దామని చెప్పేసి ఈ బడిబాట కార్యక్రమంలో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు, అదేవిధంగా పిఎస్ ఉపాధ్యాయులు కూడా వచ్చారు. వారు మీ పిల్లల్ని మా పాఠశాల పంపించండి అని అడగడం జరుగుతుంది. మరి వారి అభ్యర్థనను మన్నించి మీ పిల్లలకి ఒత్తిడి లేని గుణాత్మక విద్య, ఆటపాటలతో కూడినటువంటి గుణాత్మక విద్య మీకు ప్రభుత్వ పాఠశాలలోనే లభిస్తుంది. కాబట్టి మీ పిల్లలందరినీ దయచేసి ప్రభుత్వ పాఠశాలలోనే చేర్పించవలసిందిగా మనవి చేస్తూ అందరికీ ధన్యవాదాలు.
మేము ఇంగ్లీష్ మీడియం చదివియాలా, మాకు మా పిల్లలకి ఇంగ్లీష్ రావాలా?
ఇంగ్లీష్ మీడియం ఉంది,
మాకు మేము ఉందని చెప్తే కాదు, మేము కింద అదే ఇంగ్లీష్ మీడియం ఉంటే మేము మా పిల్లల్ని కూడా గవర్నమెంట్ బడిలో చేరుతూ
ఉంది. ఇంగ్లీష్ మీడియం లేదు సార్, మేడం, ఇంగ్లీష్ మీడియం ఉంది, ఇంగ్లీష్ మీడియం ఉంది. మీరు పిల్లలు పంపించండి, మీకు ఇంగ్లీష్ మీడియం లేకపోతే సార్.
సార్ మీ
పిల్లల విషయంలో తల్లిదండ్రులకు చాలా బాధ్యత ఉంది.
నీకెందుకని కాదు, ఎవడన్నా ఒకడు అడగాలి.
ప్రతి ఒక్కరూ పాఠశాలలో ఏ విధంగా విద్యను అభ్యసిస్తున్నారు ఏంటని పాఠశాలకు వచ్చి మీరు అడగాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
నీకెందుకని అంటే
మీ పిల్లల విషయంలో మీరు జాగ్రత్త తీసుకోవాలి. ప్రపంచంలో ఎవరు మీ పిల్లల గురించి పట్టించుకోరు, మీరే పట్టించుకోవాలి.
నీకెందుకు నీకెందుకని రేవంత్ రెడ్డి గారు కూడా అనుకుంటే ఏమీ చేయరు అసలు.
అడగాల్సిన అవసరం చాలా ఉంది.
ఎవడన్నా ఒకరు అడిగోళ్ళు ఉండాలా, చెప్పోళ్ళు ఉండాలా.
మన పాఠశాలలో ఉన్నత పాఠశాల బత్తులపల్లిలో ఉచితంగా ఎడ్యుకేషన్ మాత్రమే కాకుండా బట్టలు ఇస్తున్నారు, చక్కగా బుక్స్ ఇస్తున్నారు. పోయిన సంవత్సరం నోట్ బుక్స్ కూడా అందివ్వటం జరిగింది, ఎలాంటి ఖర్చు లేకుండా. మరి చక్కగా అందరూ పదో తరగతిలో అందరూ ఉత్తీర్ణులయ్యారు మా దగ్గర. మా దగ్గర జాయిన్ చేయండి తప్పనిసరిగా. పిల్లలందరూ మంచి గుణాత్మక విద్యను నేర్చుకునేటట్టుగా మేము అందరం కృషి చేస్తున్నాము. ఒక్క టీచర్ పోస్ట్ ఖాళీ కూడా లేదు. టీచర్ పోస్ట్ ఖాళీ లేకుండా ఎన్ని టీచర్ పోస్టులు అయితే ఉన్నాయో అంతమంది ఉపాధ్యాయులు ఉన్నారు. చాలా చక్కగా మరి విద్యను అభ్యసించడానికి చాలా మంచి సౌకర్యవంతంగా ఉన్న పాఠశాల ఇది. మీకు మరి ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే ఇంగ్లీష్ మీడియం కూడా మన పాఠశాలలో ఉంది. ఉన్నత ఉన్నత పాఠశాల బత్తులపల్లిలో తొమ్మిదో తరగతి వరకు ఇంగ్లీష్ మీడియం ఉన్నది. మేమందరం చాలా నైపుణ్యం కలిగిన ఉపాధ్యాయులం. గవర్నమెంట్ టెస్టులన్నీ పెట్టి మమ్మల్ని అందరినీ నైపుణ్యంగా తీర్చిదిద్ది ఇక్కడికి పంపించారే తప్ప ఇంకా మరో విషయం కాదు. వేరే వాళ్ళని మేము తక్కువ చేయటం మాకు ఇష్టం లేదు కానీ కాబట్టి ఆలోచించాలి. ఇక్కడ ఇంగ్లీష్ మీడియం ఉంది, మీ పిల్లల భవిష్యత్తు కోసం మీరు ఆలోచించాలి. చక్కగా హాయిగా స్కూల్కి వచ్చి నేర్చుకునే పరిస్థితులు మనకి ఇక్కడ పాఠశాలలో ఉన్నాయి. కాబట్టి ఆలోచించండి తల్లిదండ్రులారా, మా పాఠశాలలో జాయిన్ చేయండి పిల్లలందరినీ. మంచిగా విద్యాభివృద్ధి బాగా చక్కగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే మీకున్న ఆలోచన ఏంటంటే ఉచితంగా వచ్చేదానికి వాల్యూ ఇవ్వరు సమాజంలో. ఉచితంగా ఇచ్చేదానికి మనం ఎప్పుడు కూడా ఎక్కడా కూడా వాల్యూ ఇవ్వని పరిస్థితి కనబడుతుంది. కాబట్టి అంతే తప్ప మన పాఠశాలలో ఎడ్యుకేషన్ బాగలేదని ఎవరితోనైనా అనిపించండి. మీరు వచ్చి ఇదిగో మా అబ్బాయికి చదువు రావట్లేదు, ఎందుకు రావట్లేదు అని మీరు అడగాలి మమ్మల్ని. డబ్బులు కడితే ఏం చేస్తామంటే డబ్బులు కడితే అక్కడికి పోయి అడుగుతాం, ఇక్కడ కట్టట్లేదు కదా, ఇక్కడ మనం పట్టించుకోం. తల్లిదండ్రులు పిల్లల్ని పట్టించుకోకపోతే ఎవరు పట్టించుకుంటారండి? నాలుగు గంటల తర్వాత పిల్లల్ని చూడాల్సిన బాధ్యత ఎవరిది? తల్లిదండ్రులది కదా. మేము పాఠశాలలో ఉన్నప్పుడు మేము అన్ని జాగ్రత్తలు తీసుకుంటాము. కాబట్టి మన పాఠశాలలో చక్కని గుణాత్మక విద్యను అందిస్తున్నాము, అన్ని ఉచితంగా అందిస్తున్నాము. ఉచితంగా అందిస్తున్నారు కదా అని చెప్పి వాల్యూ ఇవ్వకపోవటం అనేది ఇక్కడ విచారకరం.
ఈరోజు బడిబాటలో భాగంగా బత్తులపల్లి హరిజవన కాలనీని సందర్శించడం జరిగింది. మధు సార్ చెప్పారు, చక్కగా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇంగ్లీష్ మీడియంతో, అదేవిధంగా ఈ యొక్క రెండు నెలల మూడు నెలల క్రితం నుంచి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ అని కొత్తగా ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ ఉద్దేశం ఏంటంటే పాఠశాలలో ఏదై టాయిలెట్స్ కానివ్వండి, చిన్న చిన్న రిపేర్స్ కానివ్వండి, అన్నీ మీరు వచ్చి స్కూల్ని విజిట్ చేయొచ్చు. గతంలో మనం టాయిలెట్స్కి వెళ్ళాలంటే వాటర్ ఫెసిలిటీస్ ఉండ లేదు. అదేవిధంగా గ్రాంట్స్ కూడా సక్రమంగా లేకపోవడం వల్ల అన్నీ ఏర్పాటు చేయలేకపోయిన పోతూ ఉన్నాం. కాబట్టి ఒకసారి స్కూల్కి వచ్చి చూస్తే హై స్కూల్లో కానీ ప్రైమరీ స్కూల్లో కానీ పిల్లలు ఎటువంటి ఇబ్బంది లేకుండా మొత్తం ఏర్పాట్లు జరుగుతున్నాయి. కాబట్టి మన పిల్లల్ని ప్రైవేట్ స్కూళ్ళకు పంపించకుండా ప్రభుత్వ స్కూళ్ళకు పంపించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఈరోజు బడిబాటలో బడిబాట కార్యక్రమం సందర్భంగా మన హెచ్డబ్ల్యూ సందర్శించడం జరిగింది. మనకి Sudhakar sir, thank you sir, వచ్చారు మాకు ప్రచారానికి. పేరెంట్స్ అందరికీ నమస్కారం. మీరందరూ మీ పిల్లలందరినీ మా స్కూల్లో చేర్పించండి, మా హై స్కూల్లో, ప్రైమరీ స్కూల్లో చేర్పించండి. మేము చక్కగా అందరం క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నాము, మంచి నైపుణ్యం కలిగిన టీచర్స్. అందరికీ చాలా బాగా చెప్తాం. మీ అందరికీ తెలుసు, చూస్తూనే ఉన్నారు పది సంవత్సరాల నుంచి హై స్కూల్ టీచర్ని మమ్మల్ని కూడా. మా మీద నమ్మకం ఉంచి మా బడికి మీ పిల్లల్ని పంపించండి. మేము చాలా జాగ్రత్తగా చూసుకుంటాము, బాగా చదువు చెప్తాము. Thank you.